ఫైనల్గా అండి.
ఇది కృష్ణరాజు గారు.
ఆ ఒకటే అడగకుండా నాకు తెలిసి ప్రభాస్ గారు అంటున్నారు అందరు అన్ని ప్రెస్ మీట్స్లో అన్ని ఈవెంట్స్లో ఆ ఒకటే అడగండి అని చెప్పి అంటున్నారు.
లేదండి, అది ఇప్పుడు కృష్ణరాజు గారు బర్త్డే అంటే అక్కడ we had dinner అండి. సో అక్కడికి వెళ్ళినప్పుడు ఏదో నాని ఏదో పట్టుకుని ఏదో లైక్ they something ఏదో కామెడీ జరుగుతుంది, ఏదో ప్రభాస్ ఏదో చెప్తున్నాడండి. అప్పుడు ఆ రోజు జరిగిందండి ఇది, ఎంఆర్లో ఎక్కడ చేసి.
యా, ఓకే. సో ఫైనల్గా అండి, ఇప్పుడు మీరు ఆల్రెడీ ప్రొడ్యూసర్ గారి గురించి చెప్పారు. ఈ టైంలో ఇప్పుడు కోవిడ్ తర్వాత థియేటర్స్ మీద అయితే అంత పూర్తి స్థాయి నమ్మకం లేదు, కొంచెం భయపడుతూ ఉన్నారు. ఓటీటీకి అయితే ఓకే. సో ఈ టైంలో ధైర్యం చేసి ఒక ప్రొడ్యూసర్ ముందుకు వచ్చారని చెప్పి చెప్పారనమాట. సో ఆయనతో అసలు ఫస్ట్ ఇంటరాక్షన్ ఎలా స్టార్ట్ అయింది మీకు?
అంటే ఆయన ఫస్ట్ నాకు ఎవరు పరిచయం లేదు. నాకు మల్లి గారు వచ్చి మన అబ్బు రవి గారికి ఆల్రెడీ ఒక సినిమా చేశారండి, ఆపరేషన్ గోల్డ్ ఫిష్ అని వాళ్ళిద్దరు కలిసి చేశారు. ఆ సినిమాకి మల్లి గారు వస్తే కో డైరెక్టర్ ఆఫ్ ఫిల్మ్ అండి. సో ఆ సినిమాకి ఈయన స్క్రిప్ట్ అండి అబ్బు రవి గారు. అంటే ఒక కథ అనుకుంటున్నాను, నరేష్ గారు చెప్పాలి అంటే నాకు అబ్బు రవి గారు ఫోన్ చేశారు అండి. కొత్త ప్రొడ్యూసర్ అంటే రాజు చిలక గారు అంటే ఇలాగ వాళ్ళకి they have animation studio ఉంది, గ్రీన్ గోల్డ్ అని, చోటా భీమ్ అని చేశారండి. They want to come meet you అని. సార్ రండి సార్ అంటే దాన్ని వచ్చారండి. ఒకసారి వినండి, we just venturing it new thing, ప్రొడక్షన్కి రావాలనుకుంటున్నాం. Then he told me about it అండి. కథ వినండి సార్, నచ్చితే చేద్దాం అనుకున్నాం. దాని తర్వాత నచ్చిందండి. Then it's like మల్లి గారు అండ్ రాజీవ్ గారు బీన్ లైక్ వాళ్ళిద్దరికీ దాదాపు ఒక 8 సంవత్సరాలు 9 సంవత్సరాల నుంచి పరిచయం ఉందండి. సో వాళ్ళు అనుకున్న ఒక కథ అనుకున్నారు, దాన్ని తీసుకొచ్చి రవి గారు చెప్పారు, రవి గారు నా దగ్గర తీసుకొచ్చారు, విన్నాం, బాగుంది. దాని తర్వాత we started working అండి. అండ్ రాజు చిలక గారు it's like అంటే it's not easy thing అండి. ఎందుకంటే కిడ్ సెక్టర్, ఎంటర్టైన్మెంట్ సెక్టర్ని అది ఏమవుతుందంటే కిడ్స్ మారిపోతుంది. ఒక ఈరోజు నచ్చిన కార్టూన్ రేపు నచ్చదు. బట్ అదే అండ్ ప్లస్ ఏజ్ మారుతూ ఉంటుందండి. ఎవ్రీ ఇయర్ the more మనం ఏజ్ వచ్చేటప్పుడు కొంచెం కార్టూన్స్ అన్ని చిన్న తగ్గించేస్తాం. బట్ ఆయన పట్టుకున్న ఆడియన్స్ కూడా ఏంటంటే 3 years నుంచి 8 years 9 years kids section మాత్రమే పట్టుకున్నాడు ఆయన. సో which is very అంటే వెరీ స్ట్రాంగ్, కష్టం అండి అది. యూత్ అదే ఆ గ్యాప్ని పెట్టుకుంటా, పిల్లల ఏజ్ని పెట్టుకుంటే చాలా కష్టం. దాంట్లో ప్రూవ్ చేసుకుని సక్సెస్ఫుల్గా he's been creating Chhota Bheem సిరీస్లు కానివ్వండి, ఫ్రాంచైజీ చేసేసింది. ఇప్పుడు he's doing a movie and he's directing a movie where Chhota Bheem all పిల్లలతో అందరితో సినిమా చేసాడు. సో ఆ చోటా భీమ్ అనే క్యారెక్టర్ ఆయన క్రియేట్ చేసుకుని ఇప్పుడు ప్రతి ఒక్కరికి, నాకు తెలిసి ప్రతి చిన్నపిల్లలకి తెలిసి నాకు.
అవును అవును.
So getting into that household is one of the toughest thing అండి. సో which ఆయన అదే అన్నాడు, సార్ మా ఫస్ట్ మీ అద్దు అనుకున్నాం, టార్గెట్ ఆడియన్స్ వీళ్ళు మా పిల్లలు, దాని తర్వాత next we wanted to come into venture into movies అని. అండ్ వెరీ వడికోవాలంటే చాలా మంచి వ్యక్తి అండ్ వెరీ అంటే ఎనీథింగ్ ఫర్ మూవీ అండి. టెల్ సార్ ఇలా అవుతుంది, ఇప్పుడు బడ్జెట్ ఎక్కువైంది, అయినా సార్ ఇది ఉంటే బాగుంటుందండి, అవునండి బాగుంటుంది, హెల్ప్ అవుతుంది సినిమాకి, చేద్దాం అంటాను. So he's like more of passion అండి. It's not about for him, it's like ఇక్కడ మనీ మేకింగ్ వచ్చేసి ఏదో ఈ సినిమా. అప్పుడు రేషియో చాలా కష్టం అండి. అంటే మీరు అంటే 100 సినిమాల్లో 20 సినిమాలు ఆడతాయండి. ఆ 20 సినిమాలు మనం ఉండాలనుకుంటాం అంతే. మేము ప్రతి సంవత్సరం ఇదేనండి, మేము చూస్తుంటే ఎన్ని సినిమాలు ఆడుతుందో తెలుసుకుంది, నెలకి ఎన్ని సినిమాలు అంటే దాంట్లో రెండో మూడో బాగుంటాయి. సో బట్ ఆ సక్సెస్ రేషియో తక్కువ ఉందని తెలిసి కూడా he's come to that. He told me that అండి, sir we're here for a long run అండి, నాట్ వచ్చేసి రెండు మూడు సినిమాలు చేసేసి వెళ్ళిపోవటం కదండి. We want to, ఇప్పుడు మాకు ఎలాగ చోటా భీమ్ని ఎలా ఎస్టాబ్లిష్ చేసాము, మా చిలక ప్రొడక్షన్ కూడా we want to, అంటే they want even to go to మా అంటే do movies in Bombay also అండి. ఆయన నెక్స్ట్ టార్గెట్ ఏంటంటే మన Telugu లో చేయాలండి, దాని తర్వాత మిగతా భాషలో చేయాలి, హిందీ కూడా వెళ్ళాలి నేను. సో that's his thing అండి. సో నేను అదే అన్నాను కదండి, ఇప్పుడు కోవిడ్ తర్వాత మనకు బిజినెస్ తగ్గటం కాదండి, ఎంత అవుతుంది, వస్తారా రారా, జనాలు తగ్గుతుంది, ఇవన్నీ ఉన్నాయండి, కొంచెం క్యాల్కులేషన్స్ ఉన్నాయి దాని. బట్ అలాంటి టైంలో కొత్త అంటే జనరల్గా ఇప్పుడు రెగ్యులర్ ప్రొడ్యూసర్స్ ఇప్పుడు సినిమా తీద్దామా వద్దా అన్న భయంలో ఉన్నప్పుడు ఒక కొత్త producer venturing into the field, it's thing అండి. That's reason అండి. నేను చాలామందికి అదే చెప్పా, మనం సపోర్ట్ చేయాలి, ఇలాంటి ప్రొడ్యూసర్స్ సపోర్ట్ చేస్తేనండి నాలుగు సినిమాలు తీస్తారు, నాతో కాకపోయినా ఇంకొకరితో తీస్తారండి. నాలుగు నాలుగు సినిమాలు తీస్తే 400 కుటుంబాలు బతుకుతాయండి. సో వన్ పర్సన్ అంటే ఆయన బాగుంటే అందరూ బాగుంటాం కదండి. సో అండ్ చాలా మంచి వ్యక్తి అండి, అలా very calm to and he believes, ఆయనకి ఒక సెన్సిబిలిటీ ఉంటుందని చెప్తే ఇది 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 అనుకుంటే అనుకుంటాం, ఓకే డన్. అంటే not much of question, ఇది ఎందుకు చేస్తున్నాం, ఎంత ఎక్కువ ఇది అవుతుంది అని కాకుండా, అంటే we'll have a doubts, genuine doubts అడుగుతారు, మనం అది క్లారిఫై చేస్తే is very hands on producer అండి. అండ్ డెఫినెట్గా ఈ సినిమా తర్వాత Chilaka production has to become a big banner అని కోరుకుంటున్నాను Tollywood లో.
బిఫోర్.